Devansh, ఇప్పుడు ఈవినింగ్ స్నాక్స్ ఏం చేసుకుందాం చెప్పు, ఏం చేసుకుందాం ఇప్పుడు ఈవినింగ్?
అత్తన్న అప్పి గీకున్నా.
ఇప్పి చేసుకుందామా?
గీకున్నా.
ఓకే, let's go, ఇప్పి చేద్దాం. Hi friends, welcome back to our channel. మీకోసం నేను ఈరోజు నా ఈవినింగ్ అంటే డైలీ ఏం చేస్తాను ఈవినింగ్ మామూలుగా మా బాబుతో నా రొటీన్ ఎలా ఉంటుంది అనేది మీకు ఇప్పుడైతే షేర్ చేయబోతున్నాను. మా బాబు ఇప్పుడైతే దసరా హాలిడేస్ అయితే ఇచ్చేసారు మా బాబుకైతే. ఇప్పుడైతే బాబు ఈవినింగ్ అయితే డైలీ రోజు స్కూల్ నుంచి రాగానే ట్యూషన్కి వెళ్తాడు. 2 అవర్స్ ట్యూషన్కి వెళ్తాడు. 5 నుంచి 7 దాకా ట్యూషన్కి వెళ్తాడు. ఇంక ఇప్పుడు ఇవాళ కూడా ఉందన్నమాట. అందుకని చెప్పేసి మా బాబు ఫేవరెట్ అయిన ఎగ్ నా స్టైల్లో ఎగ్ మ్యాగీ అయితే చేస్తున్నాను. ఎగ్ ఇప్పి చేస్తున్నా వాడి కోసం. ఫస్ట్ అయితే ఇప్పిని అయితే 2 తీసుకున్నాను. ఆ 2 తీసుకొని వాటర్ పోసి దాన్ని అయితే బాయిల్ చేస్తున్నా. ఇంక ఇప్పుడైతే చిన్న బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా ఒక ఎగ్ అయితే బ్రేక్ చేసి దాన్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా దాన్ని అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని అయితే పక్కన పెట్టేసుకొని మనం ముందుగానే బాయిల్ చేసుకున్న ఇప్పి ఉంది కదా, ఆ బాయిల్ చేసుకున్న ఇప్పి అయితే మనం ఒక చిల్లులు గిన్నెలో వేసుకొని ఆ వాటర్ అంతా వంపేయాలి. వాటర్ మొత్తం వంపేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా అది కొంచెం అయితే ఆరిన తర్వాత ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వేయించిన ఎగ్ ఫ్రైలో అయితే ఈ ఇప్పిని అయితే మనం దీంట్లో వేసుకోవాలి. వేసుకొని ఇంక మనకి ఇప్పిలో మసాలా వేస్తారు కదా, దానికి మసాలా, ఆ మసాలా అయితే దీంట్లో వేసేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. దీన్ని అయితే మనం బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇంకా ఒక 2 మినిట్స్ అలా ఉంచేసుకొని ఇంకా మనం సర్వింగ్ బౌల్లో తీసేసుకోవడమే. ఇంకా మా బాబుకి నేనైతే పెట్టేశాను. ఇంకా మా బాబు నేను తిందామని చెప్పేసి ఇదైతే నేను చెప్పాను. నా డైలీ వ్లాగ్స్ అయితే మీరు అందరూ ఫాలో అవుతూ ఉంటే మాత్రం, నా వీడియోస్ ఫాలో అవుతూ ఉంటే ఫస్ట్ నుంచి కూడా మా మమ్మీ వాళ్ళు పక్కనే మా అమ్మ వాళ్ళు అయితే, ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో చెట్లు అన్నీ గ్రీనరీ బాగుంటుంది.
నాకు కొంచెం పెడతావా? ఏం తింటున్నావు? ఏం తింటున్నావు?
ఇంకా చల్లగాలిలో బయట మంచం వేసుకొని కూర్చొని ఇంకా అవి చూస్తూ నేను మా బాబాయ్ తింటూ ఉన్నాము. మా బాబు చూడండి ఎంత అల్లరి చేస్తూ ఉన్నాడు. వాడికి చాలా ఇష్టం నేను చేసే ఇప్పి అంటే. అంటే అంటే ఇది హెల్తీ కాదులే కానీ ఎప్పుడో ఒకసారి మా బాబుకైతే ఎప్పుడో ఒకసారి తినాలనిపించినప్పుడు పెడతాను. డైలీ అయితే రాగి జావ పెడతాను వాడికి. రోజు ఇప్పి అడిగాడు, అమ్మ ఇప్పి చేయని, అందుకని వాడి కోసం చేశాను. ఇంకా నేను మా బాబు అయితే తినేసాము.
చూడండి మా బాబు రా అమ్మమ్మ నీకు పెడతా నీకు పెడతా అంటున్నాడు. ఇంకా సరే అని చెప్పేసి మా బాబుని అయితే ఇంకా చల్లగాలికి అలా కూర్చొని మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో మొత్తం చుట్టూ బాగా ప్లేస్ బాగుంటుంది. మా వాడు తినటం అయితే అయిపోయింది. ఇంకా ట్యూషన్ టైం అయింది కదా, వాళ్ళ అక్కని పిలుచుకొని వద్దామని అయితే వెళ్తున్నాడు.
వెళ్ళి పిలిచిరాపో.
ఇంకా వాడి కోసం అయితే ఈలోపు బూస్ట్ బాల్ తయారు చేశాను. ఇంకా దాంట్లో బిస్కెట్ నంచుకొని తింటా అని చెప్పాడు. ఇంకా అందుకని చెప్పేసి మా మమ్మీ అయితే బిస్కెట్ నంచుకొని అయితే పెడుతుంది. మ్యారీగోల్డ్ తింటున్నాడు. ఇంకా బిస్కెట్స్ 2 అయితే తినేసి కొంచెం అయితే కొంచెం తాగాడు పాలు, ఎక్కువ తాగలేదు, వద్దన్నాడు. ఇంకా అలా కూర్చొని చల్లగాలికి వాడు కూడా తింటూ ఉన్నాడు. ఇంక ఈలోపు ఇంకా మా బాబు వాటర్ బాటిల్, బ్యాగ్, చెప్పులు ఇవన్నీ అయితే నేను సర్దేశాను. ఇంకా చూడండి మేమైతే ట్యూషన్కి అయితే బయలుదేరాము, ట్యూషన్కి వెళ్తున్నాము. మా బాబుని చూడండి ఎంత ఎంజాయ్గా వస్తాడు బయటకు అయితే. ఫస్ట్లో ఏడిచాడు కానీ ఇప్పుడైతే అసలు ఏడవట్లేదు బాగా. ఇంకా ఫైనల్లీ ట్యూషన్ అయితే వచ్చేసింది. పక్కనే మాకైతే ఒక గొంతు దాటి వెళ్ళడమే వీధిలో. ఇంకైతే వచ్చాడు ట్యూషన్కి. మనం వెళ్ళంగానే స్టెప్స్ అయితే ఎక్కాలి ఇక్కడ. చూడండి మా బాబు ఎంత ఆనందంగా వెళ్తున్నాడు ట్యూషన్కి అయితే. అంటే దసరా సెలవులు ఇచ్చా కదా, రోజు ట్యూషన్లో అయితే చాలామంది ఉంటారు, ఇప్పుడైతే ఎక్కువే లేరు అసలు. చూడండి మా బాబు అయితే కూర్చున్నాడు. ఈ పక్కన వాళ్ళ మేడం అన్నమాట, వాళ్ళ మేడం పక్కన అయితే వెళ్ళి కూర్చున్నాడు ఇంకా హోంవర్క్ రాసుకోవడానికి. చూడండి పిల్లలు అయితే చాలా తక్కువ మంది ఉన్నారు, ఎందుకంటే దసరా హాలిడేస్లో పెద్ద పిల్లలకైతే హోంవర్క్ ఎక్కువ ఇచ్చారని చెప్పేసి వాళ్ళే వచ్చారు హోంవర్క్ రాసుకోవడానికి. ఈసారి చాలామంది ఉంటారు, అప్పుడు మీకు తీసి చూపిస్తాను వీడియో అయితే. ఇంకా మా బాబుకి అయితే బాయ్ అయితే చెప్పేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. ఇంకా నాకు కొంచెం హెడేక్గా ఉందని అమ్మ అయితే టీ పెడుతున్నారు. ఇంకా అంతలో నేను చెట్లు చూస్తూ ఉన్నా. మా అమ్మ ఇంట్లో దొండకాయ చెట్టు ఉంటుంది, ఆ దొండకాయలు ఏమైనా ఉన్నాయేమో బాబుకి చేయవచ్చు అని చెప్పి చూస్తూ ఉన్నా. మా మమ్మీ వాళ్ళ ఇంట్లో మునక్కాయ చెట్టు ఉందని చూపించాను కదా చాలాసార్లు మీకు. ఇంకా అయితే చూస్తూ ఉన్నా గోంగూర, ఇక్కడ ఈ గోండాకు చెట్లను దొండకాయ చెట్టు అల్లుకొని ఉంది, దొండకాయలు ఇవన్నీ చూస్తూ ఉన్నా. చూడండి పూలు ఎంత బాగున్నాయో, మా నాన్న కొమ్మలన్నీ ఎలబడుతున్నాయని బాగా గట్టిగా కట్టేశాడు. ఇది వచ్చేసేమో సాగర్ లిల్లీ అనమాట. ఇది వర్షం సీజన్ అప్పుడు బాగా పూస్తుంది. ఇంక మమ్మీ అయితే టీ పెట్టుకొని వచ్చేసింది. ఇంకా తాగుతూ ఉన్నా. కొంచెం ఏంటో హెడేక్గా ఉంది ఇవాళ, నాకైతే టీ అలవాట్లేదు, ఎప్పుడో ఒకసారి తాగుతాను. హెడేక్ కానీ ఏదైనా మూడ్ బాగాలేకపోతే తాగుతాను. ఇంకా అలా ఇంకా తాగేసి ఇంకా బయటకైతే వచ్చి కూర్చున్నాను. మా అమ్మ వాళ్ళ ఇంటి బయట అయితే కూర్చున్నాను. నేను, మా వదిన, మా అమ్మ అయితే కూర్చొని కాసేపు అలా ముచ్చట చెప్పుకుంటూ ఉన్నాము. ఇంకా అలా చల్లగాలికి చూడండి ఈవినింగ్ 6 అప్పుడు ఎంత వ్యూ చల్లగా ఉంది ప్రశాంతంగా. ఇంకా మా బాబు అయితే ట్యూషన్ నుంచి అయితే వచ్చేసాడు ఈలోపు. ఇంకా వాడైతే వాడికి నచ్చిన గుర్రంతో అయితే ఆడుకుంటున్నాడు.
ఇంకా ఆడుతూ ఆడుతూ ఉన్నాడు చూడండి. వాళ్ళ అక్క వీళ్ళందరూ మా దేవాంశ్ ఫ్రెండ్స్ అన్నమాట. ఇంకా ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా గుర్రంతో పని అయిపోయిందంటే ఇంకా తర్వాత ఏమో వాడికి ఉన్న పాత కారు ఒకటి ఉంది, ఆ కారుతో అయితే ఆడుకుందాం అని చెప్పేసి దాంతో ఆడుతున్నాడు. దాంతో కూడా చిన్నపిల్లలు మాత్రం సెలవులు ఇస్తే ఇంటికాడ ఉంటే మనకు దుంపదించి పెడతారండి మనకు మాత్రం అసలు. ఇంకా తర్వాత పెద్ద పిల్లలంతా కూడా ఇంకా కారు ఇది పనికిరాని కారు అన్నమాట. అంటే రిమోట్ పాడైపోయింది. ఇంకా దాంతో అయితే ఆడుతున్నారు చూడండి. మా బాబు చూడండి ముందు అయ్యప్ప స్వామిలాగా ఎలా కూర్చున్నాడు. మా బాబుకి దైవభక్తి చాలా అంటే చాలా ఉంది. మా అమ్మ ఎక్కువ పూజ చేస్తుంది కాబట్టి వాడికి కూడా బాగా ఎక్కువ ఇష్టం దేవుడు అంటే. ఇంక ఇక్కడ చూడండి కారుతో ఆడుతూ ఉన్నాడు అటు ఇటు అటు ఇటు. ఇంకా నేనైతే ఇంటికైతే వచ్చేసాను. మా ఇంటికైతే వెళ్ళాను, వాడు ఆడుకుంటున్నాడు అని చెప్పేసి. నేను మధ్యాహ్నం అయితే ఇడ్లీకి అయితే నానబెట్టాను. ఇడ్లీ రవ్వ మినపగుళ్ళు అయితే నానబెట్టాను. ఇంక వీటిని అయితే శుభ్రంగా వాష్ చేసుకొని ఇంకా పిండి అయితే పడదాము, మిక్సీ అయితే పడదాము అని చెప్పేసి వచ్చాను. ఇంక నేనైతే ఇంక ఇక్కడైతే నేను మిక్సీ వేస్తున్నాను. ఇక్కడ మా బాబుకి అయితే స్నానం చేయించలేదు. ఇంక నేను ఇడ్లీ పిండి అయితే వేసి ఇంకా వాడికైతే స్నానం చేయించాలి. అమ్మ అయితే ఇంకా మా అమ్మ అయితే ఇంక వచ్చారు ఇక్కడికి. ఇంకా అమ్మ అన్నారు, నువ్వైతే ఇడ్లీ పిండి వేసుకోమ్మా, నేనైతే చేస్తానులే అన్నారు. నేను చేపిస్తానులే బాబుకి స్నానం అన్నారు. ఇంకా అందుకని అమ్మ అయితే చేపించారు స్నానం బాబుకైతే. ఇంకా ఇక్కడ నేనైతే ఇడ్లీ పిండి అయితే వేయటం అయితే అయిపోయింది. ఇక్కడైతే మొత్తం ఇడ్లీ పిండి అయితే తోడేసి ఒక గిన్నెకైతే తీసుకున్నాను. ఇంకోండి ఇడ్లీ పిండి అయితే అయిపోయింది. మా బాబు చూడండి నేను చూపిస్తాను నేను చూపిస్తాను అని చెప్పి వస్తున్నాడు కెమెరా దగ్గరికి. ఇంకా తర్వాత ఇంక ఇడ్లీ పిండి వేసిన తర్వాత దాంట్లో ఇంకా రవ్వ కలిపేయాలి కాబట్టి ఇంకా రవ్వ మొత్తం అయితే దాంట్లో అయితే కలిపేసాను. ఇంకా కలిపేసేసి ఇంకా ఆ గిన్నె అయితే పక్కన పెట్టేసాను. ఈ లోపు అయితే మా అమ్మ అయితే ఇంకా స్నానం చేపించింది బాబుకైతే. ఇంకా ఇడ్లీ పిండి అయితే పక్కన పెట్టేసాను. ఇంకా స్నానం చేద్దామని చెప్పి స్నానానికి వెళ్తే వెళ్ళాను. ఇంకా మా సాయంత్రం ఇంకా చపాతీ పిండి అయితే కలిపాను. మా హస్బెండ్ అయితే అన్నం వద్దు అన్నారు ఈరోజు, తినబుద్ధి కావట్లేదంటే ఇంకా సరే అని చెప్పేసి ఆయన కోసం చపాతీ పిండి కలిపాను. ఇంకా మా ఆయనకి ఫేవరెట్ అని చెప్పి మధ్యాహ్నం అయితే దోసకాయ పచ్చడి చేశాను. ఇంకా దోసకాయ పచ్చడి తింటారని చెప్పేసి ఇంకా బయట అయితే పెట్టేసాను ఈ రెండు చపాతీ పిండి ఇది రెండు.
ఇంకా నేనైతే ఈలోపు స్నానం అయితే చేసి వచ్చానన్నమాట. మా ఆయనకి దోసకాయ పచ్చడి అంటే చాలా ఇష్టము, చాలా ఇష్టంగా తింటారు దోసకాయ పచ్చడి. ఇంక నేనైతే ఫ్రెష్ అయిపోయాను చూడండి, ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయి ఇంకా చపాతీ అయితే కాల్చుకొని తినేసాము నేను మా హస్బెండ్ అయితే. ఇది డైలీ నా ఈవినింగ్ రొటీన్ అన్నమాట. మామూలుగా అయితే మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.